అమ్మాయి అబ్బాయి కనబడంగానే తాళిచ్చి కట్టుమంటారు. దాని అర్థమైంది, వాడి చెల్లె అక్క. మరి నీకు తెలియనప్పుడు తాళి కట్టమంటే వాడు ఏమన్నా పిచ్చోడా? ఇప్పుడు అక్కనో చెల్లెనో తీసుకొని పోతున్నామండి, దాన్ని లవర్ అంటే ఎట్లుంటుంది? తప్పు. నేను బీజేపీ వాళ్ళకు, ఆర్ఎస్ఎస్ వాళ్ళకు చెప్పేది ఒకటే, అందరి మీద దౌర్జన్యం చేయకండి. నాకు మెంటల్ లేచింది అనుకో, నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తా. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, సినిమా సినిమా చేయిస్తా నరేంద్ర మోడీకి. నేను ముస్లిం, నువ్వంటే ద్వేషం లేదు, చాలు పది సంవత్సరాలు నువ్వు కూకున్నది. ప్రైమ్ మినిస్టర్ కూర్చుని తాత జాగిర్ కాదు. అరే వయసునికి ఛాన్స్, ఎనభై ఏళ్ళ వయసు ఉంది, ఇటువంటి పిల్లలకు ఛాన్స్. నా కొడక రాజకీయ రంకు చెప్తాయిను. రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కి కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్ సార్. మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారదముని, అందులో యమకింకడు, కు అంటే కుబేడు, డు అంటే డూడు బస్వన్న. ఈ ఎనిమిది మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt? No doubt. ఇక నన్ను ఎవరు తట్టుకుంటాడు బాబాయ్?
రే మొన్న రేవంత్ రెడ్డిని కలుస్తాను పోయినా కలిసిండా?
లేదు, ఆయన ఒక దేవుడైనా దొరుకుతాడు కానీ ఆయన దొరుకుతలేడు.
అవునా?
కానీ ఒక్కటి దొరికినప్పుడు ఒక్కటే అడుగుతా, ఏం సార్ నిన్ను గెలిపించడానికి నేను మూడు సంవత్సరాలు తిన్ననో తినలేదో,
ఆ, అవునవును.
మూడు సంవత్సరాలు నిన్ను గెలిపించడానికి నేను కష్టపడ్డా.
ఆ, వేరే నాయకులు కూడా కలవలేదా మరి?
అదేంది తెలంగాణ భవన ఏంది అది, గాంధీ భవన్ పోయిన ట్వంటీ సిక్స్ జనవరికి
అలా గాంధీ భవన్, గాంధీ భవన్. అవును.
సుమారు ఇరవై ఇంటర్వ్యూలు ఇచ్చిన, కానీ అతను అక్కడికి రాలా.
ఆ, ఉమ్.
నేను అడిగేది డబ్బు కాదు, నాకు ఇల్లు లేదు, ఒకటే ఇల్లు.
ఒక ఒక ఇల్లు అడిగారు కదా. అవును.
ఎన్ నా బ బలహీనత ఇల్లు.
మీకు మీ ఫ్ర- దోస్తుకు.
ఎనిమిది వేలు ఇల్లు ఇంటి కిరాయి కడుతుందయ్యా నా బిడ్డ, హౌస్ కీపింగ్గా పనిచేసి. ఆడికి పోవాలంటే నాకు భయం అవుతుంది,
ఇంతకుముందు కూరగాయలు అమ్మేది అమ్మట్లేదా తాత ఇప్పుడు?
ఓపిక లేదు, దగ్గు దమ్ము రోగం.
ఆహా.
ఏం చేస్తామండి, అరవై రెండేళ్ల వయసు, గ్లూకోజ్ నాకు తెలియదు.
ఉహు.
కానీ ఒకటి, నా కొడుకులు మంచోళ్ళు కాదయ్యా.
ఉహు.
పెద్దోనికి డబ్బాష, నడుపోడు క్రికెట్ ప్లేయర్, చిన్నోడు తాగుడు పిచ్చి.
ఉమ్. ఉహు.
నా బిడ్డ నా దేవత అయ్యా, ఆమె కొడుకై పుట్టనుండే,
ఉహు.
నా సుల్తానా కొడుకై పుట్టనుండేనయ్యా. వీళ్ళు ముగ్గురు బిడ్డలే కానుండే. నాకు బట్టలు ఉతుకుతుంది, వేడి నీళ్ళు పెడుతుంది, బాపు తినమంటది. నా భార్యను నన్ను ఒక చిన్న పిల్లాళ్ళని చూసినట్టు చూస్తుంది అయ్యా ఆమె. ఆమెకి ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఇవి నీళ్లు కావు సార్, నా రక్తం. మీ అందరి కాళ్ళకు నేను ఉన్నది చెప్తున్నా. ఇంకా తక్కువ ఉన్నా ఇప్పుడు లిమిట్గున్నా, లేకపోతే ఇట్లా ఉంటును.
ఆహా! ఓకే.
ఒకటి బాబాయ్, మనిషి అబద్ధం చెప్పొద్దు, దొంగతనం చేయొద్దు. మీరు తప్పు చేసి నా మీద వేయొద్దు.
హ్మ్.
తప్పు చేసిన పది మందిలో ఒప్పుకోండి. ఎందుకంటే నా నేచర్ వీళ్ళందరికీ ఎరక, ముసలోడు తప్పు చేయడని. అవసరం ఉంటే పది రూపాయలు అడుక్కొని తింటాడు, అంతేగాని తప్పు చేయడు. ధైర్యంగా ఒప్పుకోండి. మీ అందరి కాళ్ళకు దండం. మళ్ళీ చెప్తున్నా, love marriage the best, arrange marriage the అన్నిటికీ బెస్ట్.
ఆ సార్తో దిగు ఇంకోటి.
ప్రతి పార్టీ వాళ్ళు నా దిక్కే ఉంది చూపు.
క్యాన్వాసింగ్ కొరకా?
కుర్చీ తాత ఎవరికి క్యాన్వేసింగ్ చేస్తాడని.
ఆహా.
ఎవరికి చేస్తున్నావు?
నవీన్ బాయ్
ఓకే.
ఏపీలో ఏపీలో ఎవరికి చేస్తారు మరి?
అసలు నీకు ఆ కుర్చీ పక్కన ఎందుకు వచ్చింది అసలు నీకు అట్లా?
వినా చెప్తే వినండి.
చెప్పు.
మీ బాబు కానీ మీ పాప కానీ బీటెక్ ఎంటెక్ చదువుతారు, వాళ్ళకు ఉద్యోగాలు రావు.
ఆ. రైట్.
సెవెంత్ పాస్ అయిన వానికి ఉద్యోగాలు ఇస్తావు. నీ కులపోడు, నీకు దండం పెట్టేటోడు, నీ చుట్టూ తిరిగేటోడు, వాళ్ళకే డబల్ బెడ్రూమ్లు ఉద్యోగాలు. మరి మీరు ఎంతో ఆశతో నీ లక్షలు సంపాదించి ఖర్చు పెట్టి పిల్లలను చదివిస్తారయ్యా. ఆ పిల్లలకు ఉద్యోగాలు రావు. ఆ పిల్లలు ఊరిసిపెట్టి దెంకపోతారు, పిరికి పందలైతే ఆత్మహత్య చేసుకుంటారు. నా కొడక వాళ్ళు నీకు కనబడడం లేదురా. టీఆర్ఎస్ అంటే ముగ్గురేనా? హరీష్ రావు, నువ్వు, నీ కొడుకు, నీ బిడ్డ. సంపేస్తా. వాని వెనకనే పడ్డా మూడు సంవత్సరాలు వేస్తావు. డ్యామ్ కట్టినావు, కాళేశ్వరం పీకింది,
ఏమైంది? ఠీకే కూలిందా?
కూలింది,
కూలిందా?
కుంగింది సెంటర్లో కొన్ని లక్షల కోట్లు బాబాయ్. నా కొడక రే, నేను ఎక్కువ శాతం ఇక్కడనే తిరుగుతా.
ఎక్కడుంటావు?
నా ఇల్లు రహమత్ నగర్. మంచిగినండి. ఫస్ట్ అమ్మ నాన్న సిన్సియర్గా ఉండాలి. వంద అడిగితే వెయ్యి ఇస్తున్నావు. మరి పిల్లాడు స్కూలు పోతుండా, కాలేజీ పోతుండా, నువ్వు ఒక్కసారైనా పోయి వారానికి ఒకసారి ఎంక్వైరీ చేస్తున్నావా? చెయ్యవు. ఎందుకంటే నీకు ఉద్యోగం పిచ్చి, సంపాదన పిచ్చి, వాళ్ళ కోసమే. కానీ వాళ్ళకి అర్థం కాదు, అర్థం కాదయ్యా, ఇది నిజం. Love marriage the best, arrange marriage the best. యూత్కు నేను చెప్పే సలహా ఒక్కటే, లవ్ మ్యారేజ్ వల్ల అన్ని అర్థ అనార్థాలే, నీ ఇంటికి ఎవడు రాడు. అదే అరేంజ్ మ్యారేజ్ ఉందనుకో, ఏదైనా బాధ వచ్చింది, మేము వచ్చి మాట్లాడతాం, వీళ్ళు వస్తారు, వీళ్ళు ఇతను వస్తాడు, ఇతను వస్తాడు, ఇతను వస్తాడు, ఇతను వస్తాడు, నేను వస్తా.